Hi friends, welcome to my channel. ఆస్తి కోసం సుమిత్రని కిడ్నాప్ చేసిన జోస్న నిజం తెలుసుకొని జోస్న చంప పగలగొట్టిన పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతం జోస్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజం చెప్పవే, దాసుని కిడ్నాప్ చేసి నువ్వెక్కడో దాచిపెట్టావు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, అసలు ఏంటి ప్రతిసారి నన్నే అనుమానిస్తున్నావు? నీకెవరో చెప్పుడు మాటలు చెప్పి నీ చేత ఇలా నన్ను అడిగిస్తున్నారు కదా, అయినా నీ మనవరాల్ని నమ్మకుండా ఎవరి మాటలో నమ్ముతావేంటి నువ్వు అని జ్యోత్స్న అంటూ ఉంటే, ఎవరి మాటలో విని నిన్ను నేను అనుమానించడం లేదే, నీ ముఖంలో నేను చూస్తున్న భయాన్ని చూసి అప్పుడు అనుమానిస్తున్నాను నిన్ను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే నా ముఖంలో భయమేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానన్నప్పుడు నీ ముఖంలో భయాన్ని నేను అంతా కూడా గమనించాను. నువ్వు ఎలాగ వణికిపోతున్నావో, నిజం ఎక్కడ బయటపడుతుందని భయపడుతున్నావో అంతా నేను పసిగట్టాను. ఆ మాత్రం నాకు తెలియదనుకోకు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటలకి, గ్రాని నేనెందుకు అలా చేస్తాను చెప్పు, నేను ఖచ్చితంగా అలా చేస్తానని నువ్వు అనుకుంటున్నావు కాబట్టే నన్ను ఇంతలా అనుమానిస్తున్నావు అని చెప్తూ జ్యోత్స్న అయితే పారిజాతాన్ని మనసు మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సుమిత్రకి బాగా దగ్గొస్తూ ఉంటుంది. అలా దగ్గు రావడంతో ఇక సుమిత్ర అయితే దగ్గు దగ్గలేకపోతున్నాను, ఈయన చూస్తే ఇంట్లో లేరు, జ్యోత్స్న ఏం చేస్తుందో అని ఇక జ్యోత్స్న దగ్గరికైతే ఇక వెళ్తుంది. అలా వెళ్ళేసరికి, గ్రాని నేనెందుకు నాన్నని కిడ్నాప్ చేస్తాను చెప్పు, ఆయన నా కన్న తండ్రి, ఆ విషయాన్ని నేను మర్చిపోతాననుకుంటున్నావా అని అంటూ జ్యోత్స్న అయితే చెప్తుంది. ఆ మాట విని గుమ్మం దగ్గరే ఆగిపోయిన సుమిత్ర ఒక్కసారే షాక్ అయిపోయి, కన్న తండ్రిని కిడ్నాప్ చేస్తానా అంటుందేంటి, అసలు జ్యోత్స్న ఎవరిని కిడ్నాప్ చేసింది అని అలా వింటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతమైతే, నువ్వెందుకు కిడ్నాప్ చేయవే, దాసుగాడు నిజం చెప్పేస్తాడని నువ్వు కిడ్నాప్ చేస్తావు, ఎందుకంటే దాసు నిజం చెప్పేస్తే ఈ ఆస్తి నీకు దక్కదు కదా, ఆస్తి కోసం నువ్వు ఎంతకైనా దిగజారిపోతావని నాకు తెలుసు, పెంచిన తండ్రిని పెంచిన తల్లిని కూడా నువ్వు ప్రేమగా చూసుకోలేకపోతున్నావు, ఆ రోజు దశరథని కూడా చంపాలనుకున్నావు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను డాడీని చంపాలని అనుకోవడం ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు కాదే పిచ్చి, మిగతా వాళ్ళకి పిచ్చి పట్టిస్తున్నావు నువ్వు. ఆ రోజు దీప షూట్ చేయలేదని నువ్వు ఆ సత్తి పండుగాన్ని తీసుకువచ్చి షూట్ చేయించావని నాకు బాగా తెలుసు. ఎందుకంటే తరువాత నువ్వు ఆ సత్తి పండుగాడితో మాట్లాడడం అంతా కూడా నేను విన్నాను. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. అలాగే కోర్టులో అందరూ కూడా అసలు రివాల్వరే దీప పేల్చలేదు, ఎక్కడి నుంచి వచ్చిందో రివాల్వర్ తెలీదు, ఆ గన్నులోది కాదు అని చెప్పిన తర్వాత నాకు బాగా క్లారిటీ వచ్చింది. దీపని అడ్డంగా ఇరికించడానికి చివరికి నువ్వు పెంచిన తండ్రినే చంపాలని చూశావు అని అంటూ పారిజాతం నిజాన్ని బయట పెడుతుంది. ఆ రోజు నిన్ను ఈ ఇంటి వారసురాల్ని చేస్తే ఈ ఆస్తి మొత్తానికి నా మనవరాలే వారసురాలుగా ఉంటుంది, అధికారిగా ఉంటుంది. శివన్నారాయణ నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేసి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. అలాంటి శివన్నారాయణ మీద పగ తీర్చుకోవాలని నేను నిన్ను ఆ రోజు మార్చేశాను. నా కొడుకుకు పుట్టిన నిన్ను తీసుకువచ్చి సుమిత్ర కూతుర్ని చేసి ఈ ఇంటికి మహారాణిని చేశాను. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? కనీసం కన్న తండ్రి అని కూడా పట్టించుకోకుండా నువ్వు వాడిని కిడ్నాప్ చేసావు కదా దాసుని అని అంటూ పారిజాతం తన నోటితోనే నిజాన్ని బయటపెట్టేస్తుంది. అంటే ఆ రోజు ఈయన్ని షూట్ చేసింది దీప కాదా? జ్యోత్స్న ఆయన్ని షూట్ చేయించిందా? దీపని నేను ఎన్నెన్ని మాటలు అన్నాను, ఆ పాపమే నాకు ఇలా శాపంగా మారి ఈ రోగం వచ్చుంటుంది అని సుమిత్ర అయితే జ్యోత్స్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. జ్యోత్స్న తన కన్న కూతురు కాదని నిజం తెలుసుకొని తట్టుకోలేకపోతుంది. తర్వాత ఇక పారిజాతం ముందు నా కొడుకు దగ్గరికి నన్ను తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే, గ్రాని నీకెలాగో నిజం తెలిసిపోయింది కాబట్టి చెప్తున్నాను విను, నిజంగానే నాన్నని నేనే కిడ్నాప్ చేశాను అని జ్యోత్స్న అయితే పారిజాతం ముందు ఒప్పుకుంటుంది. కిడ్నాప్ అంటే అందరూ కిడ్నాప్ చేసి నానా హింసలు పెట్టినట్టు కాదు గ్రాని, రాజభోగాలు అనుభవిస్తున్నాడు నాన్న. ఊర్లెంట తిరిగే నాన్నే ఒకచోటే కూర్చోబెట్టి ఇద్దరు పని వాళ్ళని పెట్టి ఆయనకి నేను సేవలు చేయిస్తున్నాను, సమయానికి భోజనం పెడుతున్నాను, ఆయన ఒంటి మీద అసలు ఇంత కూడా ఈగ వాలకుండా చూసుకుంటున్నాను. మమ్మీ కొన్ని రోజులు ఆగితే చచ్చిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా బాధలో ఉంటారు. ఈలోగా డాక్టరు బోను మ్యారో ఇవ్వడానికి జ్యోత్స్న కుదరదని, వారసురాలు కాదని నిజాన్ని బయటపెట్టింది. కానీ చాకచక్యంగా తెలివిగా తప్పించుకున్నాను. నా పాటలు నేను పడుతుంటే మధ్యలో నీ కొడుకు వచ్చి నిజం చెప్పేస్తాను అంటూ నన్ను నోటికొచ్చినట్లు మాట్లాడుతూ అవమానిస్తూ నిజం చెప్తానని భయపెడుతుంటే ఎలా ఊరుకోను గ్రాని, అందుకని ఒక చోట దాచి ఉంచాను తప్ప కిడ్నాప్ చేసి హింసలు పెట్టడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే ఆలోచనలో పడుతుంది. నేను నీ మనవరాలు గ్రాని, నీకు బాధను కలిగించేది ఏదీ చేయను. నువ్వు నాకు ఇంత ఆస్తిని ఇంత హోదాని ఇచ్చావు, లేకపోతే ఎక్కడో పేదింట్లో బతకాల్సిన నన్ను ఇక్కడ భవనంలో పెట్టావు. నిన్నెందుకు నేను మోసం చేస్తాను గ్రాని, నా మాట విను, నేను నాన్ననేమి చేయను, నీకు మాట ఇస్తున్నాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం ఇంకా జ్యోత్స్న మాటల్ని మళ్ళీ కూడా నమ్మిస్తుంది. ఇక నమ్మేసిన తర్వాత అప్పుడే ఇక ఈ విషయాన్ని వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి చెప్పాలని సుమిత్ర అయితే ఇక వెళ్తూ ఉంటుంది వాళ్ళకి తెలియకుండా చాటుగా. ఇక వెళ్ళేసరికి తనకి దగ్గు అయితే బాగా వస్తుంది. అలా సుమిత్ర దగ్గడం అంతా కూడా వినిపిస్తుంది జ్యోత్స్నకి. వినిపించిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, గ్రాని ఎవరో మన మాటల్ని విన్నారు, ఆ దగ్గు మమ్మీదే అనుకుంటా, అంటే మమ్మీ ఇప్పుడు వరకు ఇక్కడే ఉండి మన మాటల్ని వింటున్నట్టుంది అని వెంటనే బయటికి వెళ్ళి చూసేసరికి అప్పుడే ఇక సుమిత్ర అయితే వెళ్తూ ఉంటుంది. ఇక సుమిత్రను చూసి, అవునే నువ్వు చెప్పింది నిజమే, మీ మమ్మీ మన మాటల్ని వినేసింది, నువ్వు తన కూతురివి కాదని తను నిజం తెలుసుకుందే, ఇప్పుడేం చేద్దాము అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక దగ్గరికి వెళ్తుంది సుమిత్ర దగ్గరికి. ఏంటి మమ్మీ గుమ్మం దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఎవరికే మమ్మీ, నీకు నేను మమ్మీనా? నువ్వు అసలు నా కన్న కూతురువే కాదు కదే, నన్ను మమ్మీ అని ఎలా పిలుస్తున్నావు నువ్వు అని సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొట్టి ఇక షాక్ ఇస్తుంది. అంటే మీ మాట్లాడుకునే మాటల్ని మొత్తం వినేసావన్నమాట అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. విన్నానే విన్నాను, మీ ఇద్దరు నా కుటుంబానికి చేసిన కుట్రని మేము తెలుసుకున్నాము. ఏంటి అత్తయ్య గారు, మిమ్మల్ని అత్తయ్య గారు అని పిలవాలన్నా కూడా నాకు అసహ్యంగానే ఉంది. ఇంట్లో పని మనిషిగా ఉన్న మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఇంటికి ఇల్లాలని చేసిన మావయ్య గారిని మోసం చెయ్యాలని మీకు ఎలా అనిపించింది? ఈ కుటుంబంలో ఒక్కరిగా ఉన్న మీరు ఈ కుటుంబ నాశనాన్ని కోరుకున్నారు. అసలు మీకు మనసు ఎలా ఒప్పింది అత్తయ్య అని అంటూ సుమిత్ర పారిజాతాన్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం తలంచుకొని సుమిత్ర అని అంటూ ఉంటే, ఏంటి గ్రాని, నిజం తెలిసిపోయాక నిన్ను తిట్టకుండా నెత్తిన పెట్టి పూజించుకుంటారనుకుంటున్నావా? వాళ్ళ నోటెంట వచ్చే మాటలు అవేలే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్నతో, ఇప్పుడే ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను, చెప్పి నిన్ను మీ గ్రానీని కూడా అరెస్ట్ చేస్తాను అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే, కాటికి కాళ్ళు చాపుకొని కూర్చున్నావు, నీకెందుకు ఇవన్నీ, ఇప్పుడు అవసరమంటావా? ఇంక ఎన్నో రోజులు బ్రతకవు, ఉన్న రోజులైనా ఆనందంగా ఉండకుండా నీకెందుకొచ్చింది ఇలాంటివన్నీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఛీ, నీలాంటి దుర్మార్గురాల్నా ఇన్ని రోజులు కూడా నేను కన్న కూతురులాగా చూసుకొని ప్రేమించింది అని అంటూ ఉంటే, నేను దుర్మార్గురాల్నే మమ్మీ, నాకు కావాల్సింది ఆస్తి అంతే తప్ప బంధాలు కాదు. ఇప్పుడు నువ్వు అందరికీ నిజం చెప్పాలని అనుకుంటున్నావు కదా, అలాంటి నిన్ను నేను ఇప్పుడే మాయం చేయబోతున్నాను. అంటే ఇప్పటికిప్పుడే చంపేయనులే, ఇంకొన్ని రోజులు పాపం ఎలాగో నీకు సగం ఆయుషే ఇచ్చాడు ఆ భగవంతుడు, ఆ ఆయుష్ పూర్తయ్యే వరకు నిన్ను బ్రతకనిస్తానులే, నీకు వచ్చిన రోగంతోనే నువ్వు చచ్చేలాగా చేస్తాను, ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా నీ గురించి తెలియకుండా చేస్తాను అని అంటూ ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మత్తు స్ప్రేని సుమిత్ర ముఖం మీద కొడుతుంది. మత్తు స్ప్రేని కొట్టడంతో ఇక సుమిత్ర స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయి సుమిత్ర అయితే పడిపోవడంతో పారిజాతం ఇప్పుడు ఏం చేస్తున్నావే అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తున్నానో చూస్తూ ఉండు గ్రాని, నీకే అర్థమవుతుంది అని ఇక పారిజాతంని ఆశ్చర్యపరుస్తూ జ్యోత్స్న అయితే సుమిత్రని కిడ్నాప్ చేసేసి తీసుకువెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎవరైనా వస్తే నేనేం చెప్పాలి అని అంటూ ఉంటే పారిజాతం, నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ ప్లాన్ చేసి ఉంచానులే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అని చెప్తూ ఉంటుంది. తర్వాత దశరథ శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఎవ్వరూ లేరేంటి అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఇక ఇంటి పని మనిషి వచ్చి పారిజాతం గారు పక్కింటి పేరంటానికి వెళ్ళారు సార్ అని వెళ్ళారని చెప్తుంది. తర్వాత ఇక జ్యోత్స్న ఎక్కడుందని దశరథ అడుగుతూ ఉంటే అమ్మాయి గారు ఎవరో ఫ్రెండ్ వచ్చారని బయటికి వెళ్ళారు అని చెప్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, సుమిత్రని ఒంటరిగా వదిలేసి ఎవరి పళ్ళ మీద వాళ్ళు వెళ్లాల్సిన అవసరం ఏంటి అని శివనారాయణ కోప్పడతాడు. అప్పుడే ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తాడు దశరథ. సుమిత్ర గదిలో ఉండదు, కానీ లెటర్ అయితే ఉంటుంది. అప్పుడే ఇక లెటర్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఇక వెంటనే నాన్న నాన్న అని అరుస్తూ వస్తాడు కిందకి. అప్పుడే ఇంకా దశరథ టెన్షన్ పడుతూ రావడం చూసిన శివనారాయణ, ఏం జరిగిందిరా, ఎందుకు అలా టెన్షన్ పడుతూ వస్తున్నావని అడుగుతూ ఉంటే, నాన్న సుమిత్ర గదిలో లేదు నాన్న అని అంటూ ఉంటాడు. సుమిత్ర గదిలో లేకపోవడం ఏంటి దశరథ, మొత్తం వెతికావా ఇల్లంతా అని అడుగుతూ ఉంటే, అవును నాన్న తను రూమ్లో లేదు, కానీ లెటర్ ఉంది. నా గురించి మీరందరూ కూడా అలా బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. జ్యోత్స్న నా కూతురు కాదని అసలు డాక్టర్ ఎందుకందో తెలియడం లేదు. నా గురించి మీరందరూ పడే బాధ చూడలేక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నన్ను మాత్రం మీరు ఎక్కడా కూడా వెతక్కండి అని లెటర్లో రాసింది నాన్న అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న పారిజాతం ఇంటికైతే వస్తారు. అప్పుడే పారిజాతాన్ని శివనారాయణ కొట్టబోతూ ఉంటాడు. ఏంటండి ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. పారిజాతం ఎక్కడికి పోయావు నువ్వు? ఇక్కడ సుమిత్ర లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, సుమిత్రని జాగ్రత్తగా చూసుకోవాలని లేదా నీకు అని అంటూ ఉంటే, అంత ఎందుకు నాన్న, అసలు పిన్నంటే అత్తగారు పిన్ని పట్టించుకోకూడలేదంటే అనుకోవచ్చు, సొంత కూతురే వదిలేసింది కదా నాన్న అని అంటూ ఉంటాడు దశరథ. అది కాదు డాడీ, గ్రాని ఉంది కదా అని నేను నా ఫ్రెండ్తో వచ్చిందని చెప్పి బయటికి వెళ్ళాను అని అంటూ ఉంటే, కనీసం మీ అమ్మకి ఆరోగ్యం బాగోలేదని నీకింత కూడా లేదు కదా అని అంటూ ఉంటాడు దశరథ. ఇక చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇంకా జ్యోత్స్న అయితే డాడీ మమ్మీని నేను వెతికి తీసుకొస్తాను అని ఇంకా తను బయటకైతే వెళ్తుంది. తర్వాత కార్తీక్ దీప ఇద్దరికీ కూడా ఈ విషయం తెలిసి కార్తీక్ అయితే ఆ ఇంట్లో సమయానికి వీళ్ళిద్దరూ లేరు, అసలు ఏం జరుగుంటుంది అని పారిజాతం దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే నన్ను అడుగుతున్నావేంట్రా, నేను పక్కింటికి పేరంటానికి వెళ్ళాను అని అంటూ పారిజాతం చెప్తూ ఉంటే పారు నిజం చెప్పడం లేదని అర్థమైపోతుంది. అత్తని ఏదో చేశారు వీళ్ళు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక జ్యోత్స్న సుమిత్రని దాసు దగ్గరికే తీసుకువెళ్తుంది. దాసు పక్కనే కూర్చోబెడుతుంది తాళ్లతో కట్టేసి. ఇక సుమిత్ర అయితే మెలకు వస్తుంది. ఇంతలో దాసు అయితే దుర్మార్గురాలా, అసలు వదిన ఎందుకే కిడ్నాప్ చేశావు అని అడుగుతూ ఉంటే నీకులాగే రెచ్చిపోయింది, అందుకనే కిడ్నాప్ చేశాను అని అంటూ ఉంటుంది. చూడు మీ వదిన నీ కళ్ళ ముందే చచ్చిపోవడం నువ్వు చూడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో సుమిత్రకి మెలకు అయితే వస్తుంది. సుమిత్రకి స్పృహ రావడంతో చుట్టుపక్కల చూసేసుకునేసరికి దాసు అయితే ఉంటాడు. దాసు అని అంటూ ఉంటే నన్ను క్షమించొదినా, నేను ఒక పాపపు కూతుర్ని కన్నాను, ఒక దుర్మార్గురాలికి జన్మనిచ్చాను, కానీ నీ కడుపున పుట్టిన నీ కూతురు మాత్రం దేవత అని అంటూ ఉంటాడు దాసు అయితే. నా కూతురు ఎక్కడుంది దాసు, ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఎక్కడుండడం ఏంటోదినా, నీ కళ్ళ ముందు రోజు కూడా నిన్ను చూస్తూ బాధపడుతుంది, అమ్మకేం జరుగుతుందని కంగారు పడుతుంది, దీపే నీ కన్న కూతురు అని దాసు అయితే నిజాన్ని చెప్పేస్తాడు. అప్పుడే ఇక దాసు మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి దాసు నువ్వు మాట్లాడేది, దీప నా కన్న కూతురు అని అంటూ ఉంటే అవును దినా, దీప మీ కన్న కూతురు అని చెప్తాడు దాసు. అప్పుడే జ్యోత్స్న అయితే పోనీలే, పోయే ముందు నీ కూతురెవరో తెలిసింది నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న ఇప్పుడు నీదే మొత్తం టైం అని విర్రవీగకు, ఈ కర్మకి తగిన ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు, నువ్వు చేసిన పాపం నిన్ను నిలువెల్లా చీరేస్తుంది అని దాసు అయితే అంటూ ఉంటాడు. ఏంటి చీరేసేది, ఎవ్వరికీ కూడా అనుమానం రాదు నా మీద అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వచ్చినా ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని జ్యోత్స్న అనేసరికి అప్పుడే ఇక సుమిత్ర అయితే చూడు, నువ్వు చేసే కుట్రలు కుతంత్రాల ముందు నా ప్రేమ, తల్లి ప్రేమ నా కూతుర్ని ఇక్కడికి రప్పిస్తుంది, తల్లి ప్రేమే నన్ను కాపాడుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంకో 4 రోజులు ఉన్నావంటే నువ్వు ఇలాగే ఈ కుర్చీలోనే చస్తావు, ఇప్పుడు నీకన్నీ ఎందుకు ఇప్పుడు అని అంటూ జ్యోత్స్న ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది సుమిత్రతో. తరువాత ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత దాసు ఎలాగైనా సరే జ్యోత్స్న గురించి ఆయనకి తెలియాలి, ఏదోటి చెయ్యి దాసు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే అక్కడున్న రౌడీల్ని పిలిచి ఒక్కసారి నేను మా అమ్మాయికి ఫోన్ చేయాలి, ఫోన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఫోన్ అయితే ఇస్తారు. ఇచ్చాక బయటికైతే వెళ్ళమని చెప్తాడు వాళ్ళని. ఏంటి సార్ బయటికి వెళ్ళేది, మీరు ఈ లోపల తప్పించుకుంటే అని అంటూ ఉంటే, ఏంటి తప్పించుకునేది, ఇన్ని రోజులు తప్పించుకున్నానా, మొన్నొకసారే కదా, ఇప్పుడేం తప్పించుకోలే, వెళ్ళండి బయటికి అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే వాళ్ళిద్దరూ బయటకైతే వస్తారు. వచ్చిన తర్వాత ఇక వెంటనే దాసు అయితే ముందు పారిజాతానికి ఫోన్ చేస్తాడు. అమ్మా ఎలా ఉన్నావు, నేను దాసునంటాడు. అప్పుడే పారిజాతం, రే నీ కూతురు నిన్ను భద్రంగా పెట్టి చక్కగా రాజులాగా చూసుకుంటుందంట కదరా అని అంటూ ఉంటే, సరేలేమ్మా నీకు జ్యోత్స్న అలా చెప్పిందా, జ్యోత్స్న ఎప్పుడు కూడా మా మీద కంప్లైంట్స్ ఇస్తానే ఉంటుంది, మా మీద జ్యోత్స్నకి ప్రేమ ఉందనుకుంటున్నావా, లేదో, జ్యోత్స్న కేవలం ఇప్పుడు తన అవసరానికి మమ్మల్ని ఇలా ఉండనిచ్చింది, లేతే ఎప్పుడో చంపేసేది. నీకొక నిజం చెప్పాలని నేను ఇప్పుడు ఫోన్ చేశానమ్మా. జ్యోత్స్న మామూలు ఆడది కాదు, నువ్వు అనుకున్నట్టు 100 రేట్లు డేంజర్ మనిషి. ఆ రోజు నేను నిజం చెప్పడానికి వస్తున్నానని తల మీద కొట్టి నన్ను చంపి ఆనవాలు లేకుండా చెయ్యాలని చూసింది. ఈ విషయం నీకెక్కడ తెలిసిపోతుందని ప్రతిరోజు కూడా తనలో భయాన్ని నేను చూసేవాణ్ణి అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక దాసు అన్న మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ, ఏంట్రా నువ్వు మాట్లాడేది, నిన్ను కొట్టి చంపాలని చూసింది జ్యోత్స్నానా అని అంటూ ఉంటే, అవును నన్ను కొట్టి చంపాలని చూసింది జ్యోత్స్నానే అమ్మా. ఇక నువ్వు ఇప్పటికీ కూడా మనిషిలాగా ఆలోచించు, కొంచెం మానవత్వం ఉంచుకొని మంచిగా ప్రవర్తించి సుమిత్ర వదిన్ని కాపాడుకోవాలి అని అంటూ ఉంటే, సుమిత్రని ఎలా కాపాడుతారా, తను కన్న కూతురు లేదు కదా దగ్గర అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎందుకు లేదమ్మా, ప్రతిరోజు పక్కనే ఉండి మీ అందరికీ సేవ చేస్తున్న దీపే ఆ ఇంటి వారసురాలు, సుమిత్ర దశరథల అన్నయ్య కూతురు అంటూ దాసు నిజాన్ని బయట పెడతాడు. ఈ విషయం జ్యోత్స్నకి ఎప్పుడో తెలుసు, కానీ జ్యోత్స్న మాత్రం ఏమీ తెలియనట్టు తను మీ దగ్గర నటిస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాంది పారిజాతం. షాక్ అయిపోతూ నువ్వు చెప్పేది నిజమా దాసు అని అంటూ ఉంటే, అవునమ్మా నేను చెప్పేది నిజమే, వెంటనే రా, వదిన పాపం చాలా దగ్గుతో బాధపడుతుంది, వదిన్ని కాపాడేది దీపేనమ్మా దీపే, ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం పొందే రోజు వచ్చింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా?
ఇప్పుడు నిజం తెలుసుకున్న పారిజాతం, జ్యోత్స్న బండారం తెలుసుకున్న పారిజాతం ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి